రఘువంశ తిలకుడు, దశరథ నందనుడు శ్రీరామ మహాపట్టాభిషేక వేడుకతో భద్రగిరి దివ్యక్షేత్రం పులకించింది. పరిపాలన దక్షతతో సుభిక్ష రాజ్యాన్ని నెలకొల్పిన రాఘవోత్తముడి భక్తజనం కొనియాడే ఉత్సవం ఆద్యంతం అట్టహాసంగా సాగింది. వేద మంత్రోచ్చరణలు, జయ జయ ధ్వానాలు మార్మోగుతుండగా సింహాసనాన్ని అధిష్ఠించిన లోకాభిరాముడు భక్తకోటికి నేనున్నానంటూ కొండంత అభయమిచ్చాడు.
జగమేలే జనార్దనుడు జానకమ్మను మనువాడిన దృశ్యాలు మదినిండా ఉండగా మరుసటి రోజునే అంగరంగ వైభవంగా పట్టాభిషిక్తుడై భక్తకోటికి అభయమిచ్చాడు. ఉదయం నుంచి ప్రత్యేక పూజలతో భద్రాచల మాడవీధులు సర్వాంగ సుందరంగా మారగా నిత్య పూర్ణాహుతి అనంతరం దేవదేవుడు పల్లకీలో మిథిలా మండపానికి చేరుకున్నారు. శ్రీరామనామస్మరణతో మిథిలా మండపం మార్మోగుతున్న వేళ సాగిన పట్టాభిషేక వేడుక ఆద్యంతం భక్తుల మదిని దోచింది. ఆలయ స్థానాచార్యులు, ప్రధాన అర్చకుల పర్యవేక్షణలో సాగిన విశ్వక్సేన పూజ పుణ్యాహవచనం భక్తి భావాలు పంచింది. రామరాజ్యంలో ప్రజాశ్రేయస్సు వర్ధిల్లిన తీరు, పాలకులకు ఆదర్శంగా నిలిచేలా అయోధ్యను పరిపాలించిన తీరును వైదిక పెద్దలు కొనియాడారు. గోదావరి పుణ్యజలాలు భక్తులపై చల్లి శుభాశీస్సులు అందించారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
జయ బోలో వైకుంఠ రామ భగవానికి
జయ. ధరుణః పృథివ్యా అస్యేషా జగతో విష్ణుపత్ని.
జయ బోలో భద్రాచల రామచంద్ర భగవానికి
జై.
నీరజాక్షి సీతమ్మతో కలిసి స్వామివారు రాజాధిరాజుగా సాక్షాత్కరించారు. భక్త రామదాసు తయారు చేయించిన ఆభరణాల విశిష్టతను వివరిస్తూ స్వామికి అలంకరించిన తీరు భక్తులకు పరమానందాన్ని కలిగించింది. ఖడ్గం చేతబట్టి కిరీటాన్ని ధరించి ఛత్ర చామరాలతో కొలువుదీరిన రాములోరిని చూసి భక్తజనం మురిసిపోయింది. వేదమంత్రోచ్చరణ మారుమోగుతుండగా సింహాసనాన్ని అధిష్ఠించిన రామచంద్రుడు భక్తకోటికి కొండంత అభయమిచ్చాడు.
పూర్వైరాచార్యైః తత్కృతాయాస్తు మంగళం. రామావరణో
ధ్రువం దేవో బృహస్పతిః.
అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉన్నాం.
సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ యజమానా యజమానా సర్వాన్ కామాన్.
రఘునాథాయ మంగళం. మంగళాశ భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే.
ఈ క్రతువుకు హాజరైన గవర్నర్ రాధాకృష్ణన్ ముందుగా ప్రధాన ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. స్వామికి పట్టువస్త్రాలు సమర్పించారు. దక్షిణ అయోధ్య అయిన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకోవడం పట్ల గవర్నర్ హర్షం వ్యక్తం చేశారు.
Ram is the single slogan which is uniting this nation, and Ram Rajya is our ultimate aim. Ram Rajya means nobody should disturb the others, the culprit should be punished, the good people's interests should be protected. Everywhere there must be happiness. Our families must be united more. There must be peace in the family, there must be peace in the state, there must be peace in the country. Prosperity everywhere, people help others, they don't harm others. That is Ram Rajya, that our prayers are for creating a Ram Rajya in India.
మరోవైపు దర్గాలో దశరథ తనయుడి పట్టాభిషేకం మత సామరస్యానికి అద్భుత ఘట్టంగా నిలిచింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సత్యనారాయణపురంలోని హజరత్ నాగోల్ మీర్ దర్గాలో 12 ఏళ్లుగా శ్రీరామనవమికి స్వామివారి కళ్యాణం ప్రత్యేకంగా జరుగుతోంది. అర్చకులు, దర్గా మాలికుల ఆధ్వర్యంలో 4 ఏళ్లుగా ఈ వేడుక కన్నుల పండుగగా సాగుతోంది.